Breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం చేస్తున్న ఆందోళనలపై CM revanth reddy స్పందించారు. ప్రస్తుతం ఆందోళన చేస్తున్న వారిలో ఎవరూ ఉద్యోగం కోసం ధర్నాలు చేయడం లేదన్నారు. ఉద్యోగాలు వాటి నోటిఫికేషన్పై ప్రభుత్వం చాలా స్పష్టతతో ఉందని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. కొందరు కృత్రిమ ఉద్యమాలతో కాలం వెల్లదీస్తున్నారన్నారు. అలాంటి వారిని నమ్మి విద్యార్థులు భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసుకోవద్దని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఉద్యోగాల నియామకాల్లో ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉందని రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఇంజనీర్లు అంటే, ఇంజనీరింగ్ కాలేజీలు అంటే నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కర్మాగారంగా మారకూడదు. ఈరోజు లక్ష మంది మీ దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకొని ఎవ్రీ ఇయర్ బయటకు వస్తే లక్ష మంది నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కర్మాగారంగా మన ఇంజనీరింగ్ కాలేజీలు మారుతున్నాయంటే అక్కడ ఉన్న లోపాన్ని గుర్తించాల్సిన బాధ్యత మాతో పాటు మీ మీద సామాజిక బాధ్యత ఉన్నది అని నేను బలంగా నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. మీ ఇంజనీరింగ్ కాలేజీలు నిరుద్యోగ యువతుల యువకులను యువతి యువకులను ఉత్పత్తి చేసే కర్మాగారం కాకూడదు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దేశ భవిష్యత్తును నిర్మించగలిగిన గొప్ప సంస్థలుగా మీ ఇంజనీరింగ్ కాలేజీలు ఉండాలి అని చెప్పి మా ప్రభుత్వం కోరుకుంటుంది. ఆ దిశగా మీకు కావాల్సిన సహకారాన్ని అందించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు కొన్ని కోర్సులు నిన్న మొన్న మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకొచ్చి పెట్టారు కాలేజీలు. స్లైడింగ్ కానీ, అడ్మిషన్స్లో ఉన్న కొన్ని సీట్లను కానీ, ఆఫ్ క్యాంపస్ కానీ, లేకపోతే రకరకాల ప్రతిపాదనలు నా ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు తాత్కాలిక ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అవసరమైన కోర్సుల మీదనే మీరు ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నట్టుగా అనిపించింది తప్ప ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి అవసరమైన ఫ్యాకల్టీస్ని కానీ అవసరమైన సబ్జెక్ట్స్ని కానీ మీరు స్లోగా అవి కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. కంప్యూటర్ సైన్స్కి అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించుకుంటూ పోతున్నారు. కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రతిపాదనలు నా ముందుకు వచ్చినాయి. నా సూచన ఏంటంటే సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ని మ్యాండేట్గా మీ కాలేజీలలో నడపండి. లేకపోతే రేపు దేశము అత్యంత ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది. కేవలం ఉద్యోగాలను సృష్టించే సంస్థలుగా కాకుండా ప్రపంచానికి అవసరమైన మేధావితనాన్ని అందించే గొప్ప సంస్థలుగా మన ఇంజనీరింగ్ కాలేజీలు ఉండాలి. కంప్యూటర్ సైన్స్కి అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించు.
రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ కుమార్ లైవ్ లో అందిస్తారు. పవన్ కుమార్, నిన్న రేవంత్ రెడ్డి జేఎన్టీయూలో మాట్లాడుతూ కొన్ని విషయాలు స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉద్యోగాల కోసం ఆందోళన చేస్తున్న వారిలో ఉద్యోగాల కోసం ధర్నాలు చేస్తున్న వారు లేరు, కోచింగ్ సెంటర్ల వాళ్ళు రాజకీయ ప్రోద్బలంతో కొంతమంది చేస్తున్న వాళ్ళు మాత్రమే ఉన్నారు అంటూ వ్యాఖ్యానించారు. ఎలా చూడాలి? అలాగే అసలు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లకు సంబంధించి ఎలాంటి క్లారిటీతో ఉంది?
గత కొద్ది రోజులుగా నిరుద్యోగులు లేకుంటే ఉద్యోగార్థులు నిరసనలు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో నిర్వహించదలిచిన పరీక్షలను అటు పరీక్షలను కొంతకాలం వాయిదా వేయాలంటూ వాళ్ళందరూ కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. దానిపైన అటు అన్ని చోట్ల నిరుద్యోగ సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేస్తున్నాయి. అయితే దీనిపైన అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా నిన్న చెప్పారు. గతంలో కూడా అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తూ వస్తున్నారు. ప్రస్తుతానికి నిర్వహిస్తున్న డిఎస్సి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు ఆ కాంగ్రెస్ పార్టీ రా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రకటించిన డిఎస్సి కాదు, రెండేళ్ల క్రితం ప్రకటించిన డిఎస్సినే. అప్పటి నుంచి కూడా అనివార్య కారణాలతో అది వాయిదా పడుతూ వచ్చింది. దానికోసం ప్రిపేర్ అయిన అనేక మంది నిరుద్యోగ యువత ఎప్పుడెప్పుడు తమకు డిఎస్సిలో క్వాలిఫై ఆ డిఎస్సి ఆ పరీక్షలు రాస్తే త్వరగా క్వాలిఫై ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయా అంటూ ఎదురు చూస్తున్నారు. కానీ వివిధ కారణాలతో అది వాయిదా పడుతూ వచ్చింది. అటువంటి పరీక్షను ఇప్పుడు వెంటనే నిర్వహించి వెంటనే ఉద్యోగార్థులకు ఉద్యోగాలు కల్పిస్తున్నాం, ఉద్యోగాలు ఇస్తుంటే ఎందుకు అడ్డుపడుతున్నారు అంటూ అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగులు కొంతమంది రాజకీయ దళారుల వలలో పడ్డారు. తమ రాజకీయంగా తాము పబ్బం గడుపుకునేందుకే ఇట్లా నిరుద్యోగుల్ని అటు విద్యార్థుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ చెప్పారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, ఉద్యోగాల కల్పన కావచ్చు, అట్లనే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఆ దిశగా చర్యలు కూడా తీసుకుంటున్నాం. అటు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే కొన్ని వేల ఉద్యోగాలలో వేల ఖాళీలను భర్తీ చేశామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇప్పటికే అటు నిరుద్యోగుల్ని రెచ్చగొడుతున్నది కేవలం కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులతో పాటు కొంతమంది రాజకీయ నిరుద్యోగులు ఈ ఈ కృత్రిమ ఉద్యమ వెనకాల ఉన్నారు అంటూ ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇటువంటి వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలంటూ యువతకు ఆయన పిలుపునిచ్చారు. ఇప్పటికే అటు చాలామంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు ఆ ఉద్యోగాలు వచ్చేది అంటూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీళ్ళ వలలో పడకుండా త్వరగా ఇటు పరీక్షలు పోటీ పరీక్షలకు హాజరు కావాలంటూ కోరుతున్నారు. ఒకవేళ నిరుద్యోగులు అడుగుతున్నట్లుగా పరీక్షలు వాయిదా వేస్తే అటు ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదు. కానీ ఇప్పటికే కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగులు మరోసారి నిరుత్సాహానికి గురవుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా పరీక్షల్ని వాయిదా వేయడం లేదు. ఖచ్చితంగా అనుకున్న సమయానికే పరీక్షలు నిర్వహించి తీరుతాం. అలానే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి డిసెంబర్ తొమ్మిది లోపు ఆ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకుంటామంటూ చెప్పారు. ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న ఎవరైనా సరే, రాజకీయ పార్టీల నేతలు కావచ్చు, ఇతరత్ర విద్యార్థి నిరుద్యోగ సంఘాల నేతలు ఎవరైనా సరే తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తామంటూ చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఉద్యమం చేస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారో ఆ ఉద్యమం చేస్తున్న వాళ్ళెవరూ కూడా ప్రస్తుతం జరగబోయే జరుగుతున్నా లేకుంటే జరగబోయే పోటీ పరీక్షలకు ఏట్లకి కూడా వాళ్ళు కనీసం దరఖాస్తు కూడా చేసుకోలేదు. కేవలం మిగతా ఆ దరఖాస్తు చేసుకున్న మిగతా విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేయడం కోసమే వీళ్ళు ఆ ధర్నాల పేరుతో లేకుంటే ఉద్యమం పేరుతో నాటకాలు ఆడుతున్నారు తప్పితే వీళ్ళని రెచ్చగొడుతున్న ఏ ఒక్కరు కూడా ఎటువంటి పోటీ పరీక్షకు అటు అర్హులు కారు. వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు దరఖాస్తు కూడా చేసుకోలేదంటూ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఇంటెలి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంతా కూడా ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరింది. నిరుద్యోగుల్ని తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తామంటూ అటు ముఖ్యమంత్రి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇచ్చిన హామీ మేరకు ఆ ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తామంటూ చెప్తున్నారు. అలానే కొంతమంది గ్రూప్ వన్, గ్రూప్ టూలో పోస్టుల సంఖ్య పెంచాలంటూ డిమాండ్ చేస్తూ వస్తున్నారు. దానికి సంబంధించి ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఇంకా నిజంగానే గ్రూప్ వన్, గ్రూప్ టూలలో పోస్టుల సంఖ్య పెంచే అవకాశం ఏ మేరకు ఉన్నదనే దానిపైన నిపుణులతో కూడా చర్చిస్తున్నట్టుగా సమాచారం. రాధిక,
రైట్ పవన్ కుమార్, మీరు అన్నట్టు ఇప్పటికే ప్రకటించారు, ఎవ్రీ ఇయర్ కూడా జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామన్నారు, దానికి చట్టబద్ధత కూడా కల్పిస్తామన్నారు. ఇక యూపీఎస్సీ తరహా రాష్ట్రంలో కూడా ఏటా పోస్టులను భర్తీ చేస్తామన్నారు. దీనిపై అసెంబ్లీలో ఇంకా పూర్తి వివరాలు ఏమేం ప్రకటించబోతుంది రేవంత్ సర్కారు?
అయితే దీనిపైన అసెంబ్లీలో చర్చ జరగాల్సి ఉంది. అసెంబ్లీలో ఆ సభ్యుల ఆమోదంతో దీనికి ఒక చట్టబద్ధత కల్పించడానికి రేవంత్ సర్కార్ అయితే పూర్తి స్థాయిలో సన్ సన్నద్ధమవుతుంది. యూపీఎస్సీ తరహాలోనే ప్రతి ఏటా అటు నోటిఫికేషన్ల జారీతో పాటు ఉద్యోగాల భర్తీకి టైం లైన్ కూడా పెట్టుకుంది. ఖచ్చితంగా ఈ నిర్ణీత సమయంలోపే అటు నోటిఫికేషన్లు జారీ చేయడం, అలానే ప్రతి ఏటా ఖాళీలు అవుతున్న పోస్టులను వెంట వెంటనే గుర్తించి వాటి భర్తీకి తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా తీసుకుంటాం. గతంలో ఎదురైన న్యాయపరమైన చిక్కులు ఏవి కూడా ఎదురు కాకుండా ఈసారి శాసనసభలో ఒక చట్టం రూపంలో దాన్ని శాసనసభ్యుల ముందు నుంచి వాళ్ళందరి ఆమోదంతో దానికి చట్టబద్ధత కల్పించిన తర్వాతే దీనిపైన ముందుకెళ్లాలని భావిస్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగు తారీఖు నుంచి జరగబోయే శాసనసభ సమావేశాల్లో నిరుద్యోగ సమస్య, దానికి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి ఉద్యోగాల కల్పనలో అనే దానిపైన కూడా చర్చ జరిగే అవకాశం అయితే కనపడుతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇతర కాంగ్రెస్ నేతలు కూడా పదే పదే ప్రకటిస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ రాష్ట్రం ఉద్యమం సాగింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కూడా నిధులు నియామకాలు విషయంలోనే, ఉద్యోగాల కోసమే పెద్ద ఎత్తున గతంలో కూడా యువత ఉద్యమించారు. తిరిగి అటువంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా అర్హులైన ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం కల్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేయబోతుంది. రాధిక.
రైట్, ఇంకా పవన్ కుమార్, ఇంజనీరింగ్ విద్యలో కూడా కొన్ని కళాశాలలు నిర్లక్ష్యంగా ఉన్నాయంటూ ఒకచోట సివిల్ ఇంజనీరింగ్ లాంటి కోర్సుల ఇంపార్టెన్స్ గురించి కూడా రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించి నిర్లక్ష్యాన్ని నిలువరించే విధంగా కూడా ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అయితే ఇప్పటికే అటు చాలా కాలేజీలు కొన్ని కోర్సులు ఎత్తివేయడానికి సిద్ధపడుతూ ఉన్నాయని రేవంత్ రెడ్డి అన్నారు. కానీ వాస్తవానికి చూస్తే ప్రతి ఏటా ఇంజనీరింగ్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాస్ అవుతూ బయటకు వస్తున్నారు. కానీ వాళ్ళకి ఎక్కడికి కూడా సరైన ఉద్యోగం దొరకకపోవడంతో వాళ్ళందరూ కూడా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. అటు ఆ డిగ్రీ పాస్ కావడం అంటే కేవలం ఒక సర్టిఫికేట్తోనే కాదు, వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ అనేది కూడా కావాలంటూ నిన్న రేవంత్ రెడ్డి అటు జేఎన్టీయూలో జరిగిన సమావేశంలో కళాశాల యాజమానులకు, కళాశాల యాజమాన్యాలకు దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా అన్ని కోర్సుల్ని తప్పకుండా నిర్వహించాల్సిందే. అది కేవలం ఉద్యోగం కోసమే కాకుండా తన మేధస్సును పెంచుకునే విధంగా ఈ ఈ విద్యన్నీ కూడా ఉండాలి, ఇటువంటి డిగ్రీలన్నీ కూడా ఉండాలంటూ ఆయన అటు యాజమాన్యాలకు తెలియజేశారు. ఇప్పటికే ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రతి ఏటా పెద్ద సంఖ్యలో పాస్ అవుతూ ఉన్నారు. కానీ వాళ్లకు సరైన ఉద్యోగం దొరకడం లేదు. అంటే వాళ్ళకు స్కిల్ లేకపోవడం వల్లనే వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. కాబట్టి ఈ వృత్తి విద్యా కోర్సులతో పాటు ఇటువంటి ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ లేకుంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇట్లాంటివి చేసేటప్పుడు వాటితో పాటు అదనంగా వాళ్ళు ఇంకా ఏమేమి నేర్చుకుంటే వాళ్ళకు వెంటనే ఉద్యోగం దొరుకుతుంది, ఆ కోర్సులన్నింటినీ ఇందులో ఇంప్లీట్ చేయాలి, వాటికి తగ్గ వీళ్ళకందరికీ శిక్షణ ఇప్పించాలంటూ నిన్న రేవంత్ రెడ్డి చెప్పారు. భవిష్యత్తులో కాలేజీలు ఏవి కూడా ఇప్పటికే ఎగ్జిస్టింగ్ కోర్సెస్ నేటిని తీసేయకుండా అన్ని కోర్సులకి సమాంతరంగా నడిపించాలి అంటూ ఆయన నిన్న అటు కళాశాల యాజమాన్యాలకు అటు దిశానిర్దేశం చేసిన పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Pawan.